అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my YouTube channel. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన విషయానికి వచ్చేద్దాం. ఇప్పుడు మనము కొండగట్టు అంజన్న స్వామి ఆలయానికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఇక్కడ నుండి కొండగట్టు అంజన్న దర్శనం కోసం మనం వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు పార్కింగ్ ప్లేస్. ఈ పార్కింగ్ ప్లేస్లో ఇక్కడే మనకు పూజ వాహనాల పూజ చేసేది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం పదండి. మనం గుడికి వెళ్ళే దారిలో ఈ పూజ సామాగ్రికి పూజ చేసుకునే దానికి వెహికల్కి ఎంతెంత పూజ ఇంకా దాని డీటెయిల్స్ అనేది మనం ఇక్కడ చూడవచ్చు. అక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న అనంతరం మీరు చూస్తున్నారు చుట్టుప్రక్కల ప్రదేశం అంతా కూడా. ప్రధాన ఆలయానికి కోనేరుకు మనం పోయే దారిలో ఇలా మనకు కనిపిస్తాయి. బోర్డు కూడా ఉంటుంది మనకి ఇక్కడ కోనేరు పోవడానికి అని చెప్పి దారి, ఆలయానికి పోయే దారి చూడండి. ఇక్కడే మనకు ఇంకొక మరొక విశేషం విషయం ఉంది, అది మీకు అది కూడా చూపిస్తా, ఒక నిమిషం ఆగండి, ఓకేనా? ఇది మనం పైకి వెళ్ళే దారి, సీతమ్మ కన్నీరి గుట్టలు. ఇక్కడే మనము లైవ్గా చూడవచ్చు. పైన మీకు చూపిస్తా. ఇది సీతమ్మ కన్నీరు పెట్టుకుంటే ఇందులో నుంచి నీరు వచ్చేసి కిందికి ఇలా కారిపోతుంటాయి. ఇది ప్రత్యక్షంగా మనము అక్కడికి వెళ్తే చూడవచ్చు. మనకు గుడి ఎంట్రన్స్ పై కింద నుంచి ఏదైతే వాహన పూజ నుంచి పైకి వెళ్తుంటామో వెళ్ళగానే కొంచెం ముందుకు పోగానే రైట్ సైడ్కు కింద మనకు కనిపిస్తుంది. అక్కడ బోర్డు కూడా ఉంది. చలో ఇప్పుడు మనము టెంపుల్కి వెళ్దాం. ఇక ఇది టెంపుల్కి వెళ్ళే దారి. ఇక్కడ మనకు చూడండి, ఇది పాత రూములు, మారుతి నిలయం అని చెప్పేసి అని ఇక్కడ రూమ్స్ కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి. ఇవి చాలా పాత రూమ్స్, చాలా సంవత్సరాలు అవుతుంది కట్టి. ఇక్కడ మనకు కావాల్సిన అన్నీ కూడా పిల్లలకు కావాల్సినవి అన్నీ కూడా మనము ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ శుద్ధ వాటర్ ప్లాంట్ కూడా ఉంది మనం తాగడానికి ఫ్రీగా. ఇప్పుడు ఇది హోటలు. ఇలాగా షాప్స్, మనకు కావాల్సిన ఫోటోలు కావచ్చు, వాచ్లు కావచ్చు, ఇంకేమైనా కానీ చిన్నపిల్లలు కానీ ఇంట్లో కానీ దండలు కావచ్చు, అన్నీ కూడా మనము ఇక్కడే కొనుక్కోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా. అలాగే మనము దీని తర్వాత పాత కోనేరు కూడా ఎటు సైడ్ ఉందనేది మీకు చూపిస్తా. ఎందుకంటే ఈ మా కోనేరు కూడా వేరే పక్కకు కొత్తగా నిర్మించడం జరిగింది పెద్దగా.
మీకు పాత కోనేరు కూడా దారి చూపిస్తే మనకి ఎదురుగానే ఉంటుంది. ఈ షాపులు దాటగానే మనకు కనిపిస్తుంది. అలాగే మనం ఏదైనా కూడా విలువైన వస్తువులు ఉంటే కూడా ఇక్కడ భద్రపరచుకోవచ్చు. ఇది పాత కోనేరు దీని పక్కనే ఇదే రైట్ సైడ్. ఇలా చూసుకుని వెళ్తే ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ సిబ్బంది ఉండడానికి కూడా అక్కడ ఆఫీస్ ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వారికి చెప్తే చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా పూజకు సంబంధించిన అన్నీ కూడా మనకు దొరుకుతాయి ఇంటికి కట్టుకోవడానికి. ఇది లడ్డు కౌంటర్ మనకు గుడి ముందే ఉండడం జరుగుతుంది. ఈ గుడి ఉన్నంతసేపు మాత్రమే లడ్డు కౌంటర్ ఓపెన్ ఉంటుంది, తర్వాత బంద్ చేస్తారు. ఓకేనా? చలో ఇప్పుడు మనము టెంపుల్ చూసేద్దాం. ఇది భక్తులు రద్దీగా ఉన్నప్పుడు లైన్లు చూడండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. మనం ఇక్కడ నుండే అంజన్న దర్శనానికి వెళ్తాము. కళ్యాణ కట్ట కూడా ఇక్కడనే ఈ మర్రి చెట్టు అవతలనే ఉంటుంది. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఫోటోలు దిగుతారు. ఇంకో రైట్ సైడ్కి వచ్చేసి మనకు కోనేరు పోయే దారి ఉంటుంది పైన. ఇక్కడ దగ్గరనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది, దూరం ఏమి ఉండదు. మనకి ఇన్స్టెంట్ గా కూడా ఇక్కడ ఫోటో దిగి మనం దర్శనానికి పోయేసరికి కూడా మనకు ఫోటో ఇస్తారు, ఫ్యామిలీ ఫోటో. ఇది ఇప్పుడు మనం లోపలికి అంజన్న దర్శనానికి వెళ్దాం. చలో పదండి. ఇప్పుడు మనము లోపలికి ఇక్కడ మొక్కుకొని లోపల అడుగు పెట్టడం జరుగుతుంది. వెళ్ళగానే మనకు ఇక్కడ బొట్టు పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా ఫోటోలు దిగుతారు. వీళ్ళు కూడా నన్ను ఫోటో దింపమని చెప్పేసానని అనడం జరిగింది, దింపిన. ఇది ఆలయంలోకి దారి. మనం ఇప్పుడు అంజన్న స్వామి వారి దగ్గరికి ఆలయం లోపలికి వెళ్తున్నాము. చూడండి. జై హనుమాన్. బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి కూడా మళ్ళొకసారి అంజన్నను చేయడం జరుగుతుంది. ఇది మొత్తం గుడి యొక్క వాతావరణం మొత్తం ఇక్కడ ఇదంతా గుడి బయట.
అప్పటికే మేము పోయేసరికి టైం అయిపోయింది. త్వర త్వరగా దర్శనం చేసుకోమని అన్నారు. మళ్ళీ గంట గంటన్నర తర్వాత గుడి ఓపెన్ చేస్తారు. 5 వరకు క్లోజ్ చేశారు. మళ్ళీ 6:30 కట్లా ఓపెన్ చేస్తామని చెప్పడంతో త్వరగా వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి రావడం జరిగింది. ఇప్పుడు మీకు మళ్ళీ కొబ్బరికాయలు కొట్టే స్థలం కూడా ఇక్కడే పక్కనే ఉంటుంది. ఇక్కడ భక్తులకు గమనిక, కొబ్బరికాయలు ఇచ్చట స్వామివారికి సమర్పించాలని, మరి ఎవరికి కూడా కానుకలు ఇవ్వకూడదని చెప్పేసి కూడా బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ భక్తులు కొబ్బరికాయలు కొట్టుకొని ఇక బయలుదేరుతారు. ఇప్పుడు మనం చూస్తున్నంత కూడా కొండగట్టు హనుమాన్ టెంపుల్. ఇప్పుడు మనము కొండగట్టు కింద ఉన్న బేతాళ స్వామి ఆలయానికి వచ్చేసాము. ఇక్కడ డబ్బులు చిల్లర ఎదరికి పెట్టి అతుకు పెట్టి బండారు పట్టుకొని బేతాళ స్వామి ఆలయం కాడ స్వామి వారికి కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయని ప్రతి ఒక్కరూ ఇక్కడ అలా చేయడం జరుగుతుంది. ఇలా కొండ మీద నుంచి కూడా మనం బ్యాక్ సైడ్ నుంచి కూడా రావచ్చు, కింద నుండి కూడా రావచ్చు. ఇప్పుడు మనము బేతాళ స్వామి ఆలయం ముందున్నాము. చూపిస్తా మీకు. ఇది బేతాళ స్వామి ఆలయము. టైం అయిపోయిందని అయ్యగారు గుడి మూసివేసిపోవడం జరుగుతుంది. అప్పటికే సమయం 5:10 దాటిపోయింది కాబట్టి మనకు బేతాళ స్వామి ఆలయ దర్శనం బయట నుంచే చేసుకోవడం జరిగింది. ఇది బేతాళ స్వామి ఆలయము. ఒకసారి మీకు చూపిస్తే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మనకి ఉన్నాయి కదా పాదాలు, ఇక్కడ బొట్టు పెట్టుకొని వీటితో మన ఎన్నుల కొట్టుకోవడం జరుగుతుంది. ఇలా కొట్టుకోవడం వల్ల ఏమన్నా చీడ పీడ ఉన్నాయి కూడా తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇది బేతాళ స్వామి మెయిన్ టెంపుల్.
మరొకసారి వెళ్ళినప్పుడు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇది బేతాళ స్వామి గుడి ముందున్న చుట్టూ ప్రాంతం కూడా ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడ ఇలా చేస్తుంటారు. వారి వారి మొక్కులు తీర్చమని ఆ బేతాళ స్వామిని ఇలా వేడుకోవడం జరుగుతుంది. అంజన్న స్వామి దేవాలయం కొండగట్టు బేతాళ స్వామి దేవాలయం. ఇది బేతాళ స్వామి యొక్క దేవాలయం. చూడండి, సాయంత్రం 5:30 అయినా కూడా ఎంతమంది ఉన్నారు. అక్కడ ఒక ఆమెకు దేవుడు వచ్చింది. ఆమెను ప్రశ్నిస్తుంటే ఆన్సర్లు చెప్పడం జరుగుతుంది. అందుకే అందరూ విచిత్రంగా వింతగా చూస్తున్నారు. మరి నేను కూడా మీకు ఎవరు ఏంటి, నేను ప్రత్యక్షంగా వెళ్ళానా లేదా అని చెప్పేసి మీకు కూడా తెలియాలి కాబట్టి మధ్య మధ్యలో అలా పెట్టడం జరుగుతుంది. ఇక బేతాళ స్వామి ఆలయం నుంచి మనము ఎక్కడికి వెళ్దాం? కింద ఉన్న పెద్ద అంజన్న దగ్గరికి వెళ్ళి వీరి యొక్క ఆశీర్వాదం తీసుకొని మనము భోజన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ఇక్కడ చెట్ల కింద చేసుకొని అంజన్నకు మరొకసారి మొక్కుకొని సెలవు అంటూ మనం క్షేమంగా ఇంటికి వెళ్ళాలి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.